Hi friends, welcome back to our channel. ఇవాళ వీడియోలో మన మందార మొక్కల గురించి అయితే ఒక ముఖ్యమైన వీడియో అనమాట. అది ఏంటంటే మనం మందార మొక్కలు పూస్తూ పూస్తూ ఇదిగోండి ఇలాగా ఎల్లో కలర్ లీవ్స్ వచ్చేసి ఆకు అంతా కూడా ముడుచుకుపోయినట్టు అయిపోతూ ఉంటాయి అన్నమాట. పువ్వులు అయితే ఇంకా సంవత్సరాల తరబడైనా సరే పువ్వులు అయితే పుయ్యవు. నేను ఇవాళ ఇచ్చే ఫర్టిలైజర్ అనేది మనం పది రోజులకు ఒకసారి ఈ ఫర్టిలైజర్ అనేది తప్పనిసరిగా మన మొక్కలకి ఇస్తే చాలండి. మనకి మొక్క అనేది బాగా గ్రోత్ అయ్యి ఇలా ఆకులు ముడుచుకోకుండా హెల్తీగా ఆకులు బాగా మంచి కొత్త చిగుర్లు వచ్చి మనకి పువ్వులు అనేది మొక్క నిండా బాగా పుయ్యాలంటే నేను ఇచ్చే ఈ ఫర్టిలైజర్ అనేది పది రోజులకు ఒకసారి అనేది ఖచ్చితంగా ఇస్తే మన మొక్క మునుపట్లాగా మనం నర్సరీ నుంచి ఎలా కొనుక్కొచ్చి నాటాము అలాగే పూస్తాయి అన్నమాట. పెద్ద పెద్ద సైజులో మంచి కలర్లో అలాగే మొక్క అంతా కూడా చాలా హెల్తీగా మనకి పూలు పూస్తాయి. అలాగే మీరు ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇలా మనం ఇలా ముదిరిపోయిన ఆకుల్లాగా అలాగే పాలిపోయినట్లుగా ఉన్నాయి కదా ఆకులన్నీ కూడా మొక్క అంతా అలాగే ఉందండి. ఆకు మాత్రం గుబురుగా వచ్చేసింది, కానీ ఒక్క మొగ్గ అయితే రాలేదు. కనీసం ఒక సంవత్సరం నుంచి ఇలాగే ఉందన్నమాట మొక్క అనేది. మనం ఎన్నో ఫర్టిలైజర్స్ ఇస్తూనే ఉన్నాము, అయినా కూడా మనకి ఇలాగైతే రాలేదు. ఇంకొక మొక్క వచ్చేసి దానికి నేను ఇలాగే ఉండటం వల్ల నేను పది రోజులకు ఒకసారి ఆ ఫర్టిలైజర్ అనేది ఆ మొక్కకి ఇచ్చానండి. చాలా అంటే చాలా హెల్తీగా మంచిగా గ్రోత్ అయింది. అందుకే మళ్ళీ ఈ మొక్కకి నేను ఈ ఆకంతా కూడా ఇలా తీసేసుకోండి, మొత్తం ఆకు ఏమి ఉంచకుండా ప్రూవింగ్ చేసుకున్నట్లుగా తీసేసుకోండి నీట్గా. అప్పుడు మనం ఈ మొక్కకి ఫర్టిలైజర్ ఏ ఫర్టిలైజర్ ఇవ్వాలో కూడా మీకు చూపిస్తాను. నేనైతే ఈ మొక్కకి ఉండే ఆకులన్నీ కూడా అలాగే చిన్న చిన్న కొమ్మలు కూడా తీసేస్తున్నాను అనమాట. మళ్ళీ మనకు కొత్త చిగుర్లు వచ్చి కొత్త కొమ్మలతో మనకి ఎక్కువ మొగ్గలు స్టార్ట్ అయ్యి మనకి మొక్క అంతా కూడా చాలా హెల్తీగా పువ్వులతో నిండిపోతుంది అనమాట. అలాగే మన గార్డెన్లో ప్రతి ఒక్కరికి ఈ సమస్య అనేది ఉంటుందండి. ఎక్కువ మందార మొక్కల్లోనే ఇలాగ కనిపిస్తూ ఉంటుంది. మందార మొక్కలు ఒక్కసారి ఇలా అయిపోయాయి అంటే మళ్ళీ పువ్వులు అనేది రావన్నమాట. అలాగే అందుకే నేను ఈ వీడియో మీకు ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల మనకి మొక్క అనేది చాలా హెల్తీగా తయారవుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ ఫర్టిలైజర్ అనేది మన మొక్కకి ఇచ్చి చూడండి. చూసారు కదా, ఇలా మొత్తం కూడా చిగుర్లు అనేది మొత్తం తీసేసుకున్నాను. అక్కడక్కడ చిన్న చిన్న కొమ్మలు ఉంటాయి కదా, అవి కూడా తీసేసుకున్నానండి. ఈ మొక్క అయితే పెద్ద మొక్క అయితే ఇగు చిగుర్లన్నీ వచ్చేసి పాలిపోయినట్లుగా గిటకబారినట్టుగా అయిపోయిందనమాట. ఇది వచ్చేసి మనం బీట్రూట్ తెచ్చుకొని తొక్క తీసి పడేస్తూ ఉంటాం కదండి, అది వాటర్ అనేది కడిగిన వాటర్ అనేది ఆ బీట్రూట్ తొక్కల్లో ఇలా వేసేసి ఒక రోజంతా కూడా నేను ఇలా ఫర్మెంట్ చేసుకున్నానండి. ఒక రోజులోనే చూడండి ఎలా అయిపోయిందో. ఇంకా ఎక్కువ డేస్ ఉంచితే స్మెల్ అనేది వస్తుంది మనకి. అలా కాకుండా ఇది మనం ఇలా కలెక్ట్ చేసి పెట్టుకొని ఒక రోజంతా ఫర్మెంట్ చేసుకున్నారనుకోండి, మనకి మొక్కలకి కావాల్సిన పోషకాలన్నీ కూడా మనకి బీట్రూట్లో దొరుకుతాయి. అలాగే మనకి మంచిగా పువ్వులు బాగా పూయాలి, పెద్ద పెద్ద సైజులో బాగా రావాలి, మొక్కలు హెల్తీగా ఉండాలంటే మనం బియ్యం కడిగిన వాటర్ అనేది దేంట్లో కూడా దేనిలో అయినా మనం వాడుకోవచ్చండి. అలాగే బియ్యం కడిగిన వాటర్ కూడా సేమ్ అండి. నేనైతే ఫర్మెంట్ చేసుకున్నాను బాగా. ఫర్మెంట్ చేసుకున్న తర్వాత అది ఒకరోజు ఫర్మెంట్ చేశాను, సేమ్ అది ఒకరోజు ఫర్మెంట్ చేశాను అనమాట బియ్యం కడిగిన వాటర్ కూడా. అయితే ఇది ఒక గ్లాస్ వరకు దీంట్లో మనం యాడ్ చేసుకుందామండి. మనం నేరుగా మొక్కకు అనేది ఎలా ఇవ్వచ్చు. ఇది ఏదైనా సైడ్ ఎఫెక్ట్ ఉండే ఫెర్టిలైజర్ కాదండి. మనకు మంచిగా మొక్కకి చాలా పోషకాలు కలిగిన ఫెర్టిలైజర్ అండి. ఇది సాయిల్ అంతా కూడా లూజ్ చేసుకుని మనం ఈ ఫర్టిలైజర్ అనేది ప్రతి మందారం మొక్కకు కూడా ఈ ఫర్టిలైజర్ అనేది ఇవ్వచ్చండి. అలాగే పువ్వులు బాగా మంచిగా కలర్ రావాలి, పెద్ద పెద్ద సైజులో పూయాలి అనే మొక్కలకు కూడా ఈ ఫర్టిలైజర్ అనేది ఇవ్వచ్చు. ప్రతి మందారం మొక్కలకు కూడా ఇవ్వచ్చు. అలాగే కొత్త చిగుర్లు రావాలి, మొక్క చాలా హెల్తీగా రావాలి, ఇలా ఉండే మొక్కలన్నింటికి కూడా నేను ఇలాగే చేసి వారానికి పది రోజులకు ఒకసారి అనేది ఈ ఫర్టిలైజర్ ఇస్తూ ఉంటానండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా మంచి రిజల్ట్స్ని అయితే మీరు తీసుకోగలుగుతారు. ఒకసారి మీరు చూసారంటే అన్ని మొక్కలకు కూడా మీరు ఇలాగే ఇవ్వచ్చు అనమాట. ఇది పెద్ద ప్రాసెస్ అనేది ఏమీ ఉండదు. అలాగే ఏ సైడ్ ఎఫెక్ట్ కూడా మొక్కకి ఉండదండి. ఇలా వాటర్ ఏం డైల్యూట్ చేయకుండా నేరుగా మొక్కకు అనేది ఇచ్చేయండి. ఈ మిగతా వాటర్ అనేది నేను ఫెర్టిలైజర్ అనేది మిగతా మొక్కలకు అనేది ఇస్తాను అనమాట. చూసారు కదండి ఇవాల్టి వీడియో మన మందారం మొక్కకి ఎంత మంచి ఫర్టిలైజర్ మనం ఇచ్చామో. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, మీకు చాలా మంచిగా యూస్ఫుల్ అయ్యే వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. Bye friends.